గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరభ్యాం నమః. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయై నమః. శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మారబోతున్నాడు. ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి మీనరాశిలోకి సవ్య దశలోకి రాబోతున్నాడు. ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాశుల్లో వస్తాయన్నమాట. అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరు మూడు సార్లు జరుగుతుందన్నమాట. ఈ ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే, శనీశ్వరుడు ఏముందండి ఏలినాటి శనిలో ఏం చేస్తాడండి, ఏం చేయడు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది, లేకపోతే ఒక పావు కిలో కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లని వస్త్రాన్ని ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట. అవన్నీ అలా జరగదమ్మా. మీకు ఈ శని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు, ఖచ్చితంగా పీడిస్తాడు. మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలోంపావు దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దానం దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు. నువ్వులు నూనె అభిషేకం ఒక పూజ చేసేసి ఒక పూజారికి ఒక వంద రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా? నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా. తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా, అంతకుముందు ముసలాళ్ళని వంశంలో వాళ్ళని చూడకపోయినా, గురువుల్ని నిందించిన, తర్వాత పేదవారికి, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి.
ఇతరులను నిందించినా, ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే, అందులో డౌటే లేదు. మేము ఏ తప్పు చేయలేదండి, ఏ తప్పు చే నువ్వు చేసే పాలిటిక్సే తప్పు. అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడు అనమాట. శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి, ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు. లవర్ అని చెప్పేసి చిన్న చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లి తల్లికి తిండి పెట్టవా నువ్వు? తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు, కానీ తండ్రికి తండ్రి చెప్పేది వినవు, తండ్రిని చూడవా నువ్వు? తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా? అంత మొనగాడమైపోయావా? ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడనమాట. అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి, ఇంట్లో పెళ్ళాం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకు ఇచ్చేస్తారు. ఇవన్నీ తప్పులు కాదు. అలాగే గురువుకే పంగనామాలు పెట్టేస్తారు గురువులకి, తప్పు కదా. చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం, ఒక పండు ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు. అండ్ శనీశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట. అలాగే వంశ పెద్దలు ఎవరు ముసలి వాళ్ళు, వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు. వాళ్ళు చెప్పేది వినకుండా నీకు నీకే నా తెలివితేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం. అలా ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఇవన్నీ దోషాలు. అందువలన దొంగ, ఇప్పుడు దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు, దొంగ ప్రవచనకారులు, అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలు అన్నమాట. కాబట్టి ఇవన్నీ వాళ్ళు వాళ్ళ అలాంటి వాళ్ళే, అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు. ఎందువలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ రాశుల్లోకి మనకి శని వస్తాడో ఇలాంటి దొంగ గురువులు, దొంగ వాళ్ళు, వీళ్ళతోనే బాగుంటుంది సాహచర్యం. మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట. కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా, నిజాయితీ, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూ చూద్దాము. అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా, సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా. అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు, ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది, ఎప్పుడు చనిపోతారు మీరు, ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి, ఎప్పుడు వ్యాధులు వస్తాయి, ఎప్పుడు రాజకీయ నాయకుల పదవులు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి, మామూలు మీకు పదవులు ఏమొస్తాయి. ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క date of birth, time of birth, place of birth, ఇలా అన్ని వివరాలన్నీ ఉండాలి. ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కాదు చూసి చెప్పేది. ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా యాభై వేలు ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే. I'm the world number one astrologer. I use the NASA live reports. Okay, NASA live reports చూసి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మద్రాస్ ప్రొఫెసర్ని, స్టూడెంట్ నేను, అలుమ్నీని. సో అధర్వణ మీద పండితుడిని. అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరందరూ కూడా చెప్పొచ్చు. ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగొట్టిచ్చేస్తాను. నో పోలీస్, పోలీస్ తర్వాత కేసులు పెట్టడం, లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను, మళ్ళీ అందులో డౌట్ లేదనమాట. కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు, అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ, ఐదు క్షణాల్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం. ఎక్కడున్నావు నువ్వు, గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోబెట్టాను. కాబట్టి ఇది పబ్లిక్గా నేను ఇస్తున్న warning, because you are all స్టూపిడ్గా behave చేస్తున్నారు చాలా మంది. పంతులు తేరగా దొరికారని ఇవన్నీ ఏం ఉండవు. ఆ తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి. We know we have all our our own I A S officers and our own honourable judges, right? Public గా చెప్తున్నాను నేను. So be careful. And పన్నెండు రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాశుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది, ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం మంచిని ఇస్తుందండి. మంచిని. అర్ధాష్టమ శని, భార్యాభర్తల మధ్య కొట్లాట్లు, ఫైటింగ్లు అవన్నీ కూడా కాస్త మీరు కాంప్రమైజ్ అయితే అవన్నీ అయిపోతాయి. మనశ్శాంతి లోపం అనేది స్వల్పంగా వస్తుంది. కానీ శనీశ్వరుడు యోగాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, జీతభత్యాలు పెరుగుతాడు, వ్యాపార అభివృద్ధి చేస్తాడు, కొత్త కొత్త వర్కర్స్ని ఇస్తాడు మీకు. చిన్న చిన్న బ్రాహ్మణ బాలుళ్ళు, చిన్న చిన్న బ్రాహ్మణ పిల్లలు మీకు దొరుకుతారు ఎడిటర్లుగా, యాంకర్లుగా. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నెంబర్ వన్గా అవడానికి అవకాశాలు ఉంటాయి.
రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళకు పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు అపనిందల పాలు అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయండోయ్. శని అర్ధాష్టమ శని. అలాగే అప్పులు ఇచ్చేటటువంటి వాళ్ళు అప్పులు రివర్స్లో అడిగారు అనుకోండి, ముందు మంచి మోజుగా ఉన్నప్పుడు ఐఫోన్లు కొనిస్తారు, ఆ తర్వాత అయిపోయిన తర్వాత కొట్లాట్లు కొట్టుకుంటూ ఉంటారు. సో ఇలాంటివి అన్నీ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలా. లిమిటేషన్స్లో అసలు స్త్రీలతో మాట్లాడకండి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ఆల్రెడీ ఒకటి పడలేకే మీరు కోర్టులో కేసులు వేసుకున్నారు, ఆ కోర్టులో కేసులు ఇంకా మీకు ఒక దారికి రాలేదు. కాబట్టి ఎక్కడా కూడా ఉద్యోగాలు లూజ్ అయినటువంటి వాళ్ళకి చాలా అతి కష్టం మీద ఉద్యోగాలు రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా చక్కగా కొత్త కొత్త ఫ్యాక్టరీలు, కొత్త కొత్త బిజినెస్లు మీరు స్టార్ట్ చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ ఈ రాశి వారికి అందరికీ కూడా మకర రాశి వాళ్ళకి మరి అష్టమ కేతు ఉన్నాడండి. దానివల్ల చాలా టెన్షన్స్ ఉంటాయండి. అందువలన నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఫోర్స్ అధికంగా ఉంటుంది. ఆ మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేసేటటువంటి వాళ్ళతో కనుక మీరు స్నేహాలు కనుక చేసినట్లయితే మీరు దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే చాలామందికి చూడండి, ఏమంటే మాకు జ్యోతిషం వచ్చండి, జ్యోతిషం నేర్చుకున్నామండి. జ్యోతిషం నేర్చుకుంటూ వచ్చేది కాదు నాయన, పుట్టుకతో రావాలి అది. జగద్గురువుల బ్లెస్సింగ్స్ ఉండాలి. అలా మీరేం చేస్తారంటే సొంత కవిత్వాలు చెప్పుకొని మీ పెళ్ళికి మీరే ముహూర్తాలు పెట్టుకుని అవి డమాలు అయిపోవడం. ఎంబీబీఎస్, ఎంఎస్, ఎండీలు చదివినటువంటి డాక్టర్స్కి, సూపర్ స్పెషాలిటీస్ చేసిన డాక్టర్స్కి ఈ మేమే చదివేసుకున్నామని మీరే కస్టమర్ పంతులు పంతులకు ఒక వంద రూపాయలు ఇవ్వాల్సి వస్తుందని మీరు పిల్లల ఖండానికి ముహూర్తం మీరే, అంటే మీరు చెప్పిన ముహూర్తానికి డాక్టర్లు ఆపరేషన్లు చేయాలి. ఈ విధమైనటువంటి అతి తెలివితేటలతో ఈ యొక్క మకర రాశుల్లో కొంతమంది ముహూర్తాలు పెట్టి డమాళ్ళు మీరు వేసుకున్నటువంటి అంచనాలన్నీ కూడా డమాలు అయిపోయినాయి. ఈ రకంగా జీతభత్యాలు రావాల్సినటువంటి వాళ్ళకి జీతభత్యాలు ఆగిపోయినాయి. అలాగే ట్రాన్స్ఫర్లు, భార్య వేరే చోట భర్త వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక చోటకు ఉద్యోగాలకి ట్రాన్స్ఫర్లు అనేటటువంటి వచ్చింది. ఇది చాలా మంచి పరిణామము. అదేవిధంగా ధనస్థానంలో రాహు ఉన్నాడు. ఆ ధనస్థానంలో రాహు ఉండడం వల్ల మీరందరూ కూడా బ్రాహ్మణ బాలుడు తాగొద్దు, మీరు మటన్లు చికెన్లు తినొద్దు, కేవలం జీడిపప్పు కూర చేసుకొని రోజు తిందాము అని చెప్పడం వల్ల మీకు నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు అలవాటు అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. అదే బ్రాహ్మణ బాలుడితో తిరిగితే మీకు ఆ వ్యసనాలు రావు. కాబట్టి ఈ రకంగా మీకు కొన్ని ప్రమాదాల నుంచి మనం తప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అండ్ ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా మరి జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత అత్యద్భుతంగా ఉండబోతోంది. వివాహాలు లేనటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఇక అన్ని పనులు కూడా అన్ని సక్సెస్ఫుల్గా అవడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వాళ్ళకి ధూమావతి అమ్మవారిని చేసుకోవాల్సిందే. అంగన్యాస కరంగన్యాస పూర్వకంగా మంత్రజపం చేసుకోవాలా. పేదవారికి, సాధువులకి, తర్వాత ఈ యొక్క అనాథలకి, ఈ వికలాంగులకి మీరు దాన ధర్మాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా. ఓం శనేశ్వరాయ నమః అంటే ఇంకా చాలా రెమెడీస్ ఉంటాయి, అవన్నీ చెప్పొచ్చు. ముందంటే ఇవి మొదలు పెట్టండి. ఈ రకంగా చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.